వాగ్భూషణం భూషణం. శ్రీమద్ రామాయణంలో హనుమంతుని గురించి రాముడు లక్ష్మణునితో పలికిన పలుకులను గుర్తు చేస్తూ నేటి కాలంలో అందరికీ అవసరమైన వక్తృత్వ కళ (oratory skills) గురించి, ఆ కళను ఎలా నేర్చుకోవాలో, అందుకు అవసరమైన సాధన సంపత్తి ఏమిటో అందరికీ అర్ధమయ్యేటట్లు సులువైన భాషలో యువభారతి పూర్వాధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారు ఈ చిన్ని పుస్తకంలో సోదాహరణంగా తెలిపారు.
వక్తృత్వ కళ (oratory skills) గురించి యువభారతి 98వ ప్రచురణ వాగ్భూషణం భూషణంలో పూర్వాధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారి వ్యాసం మొదటి భాగాన్ని యువభారతి వరిష్ఠ సభ్యులు శ్రీ పత్రి అశ్విని కుమార్ గారి గళంలో వింటారు.
నానృగ్వేద వినీతస్య నాయజుర్వేదధారిణః నాసామవేద విదుషః శక్యమేవం విభాషితుం. నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శ్రుతం బహువ్యాహరతానేన న కించిదపశబ్దితం. న ముఖే నేత్రయోశ్చాపి లలాటే చ భ్రువోస్తథా అన్యేషురపి చ సర్వేషు దోషః సంవిదితః క్వచిత్. అవిస్తరం అసందిగ్ధం అవిలంబితమవ్యథం ఉరహస్థం కంఠగం వాక్యం వర్తతే మధ్యమే స్వరం. సంస్కారక్రమసంపన్నాం అద్భుతాం అవిలంబితాం ఉచ్చారయతి కళ్యాణీం వాచం హృదయహర్షిణీం. అనయా చిత్రయా వాచా త్రిస్థానవ్యంజనస్థయాః కస్య నారాధ్యతే చిత్తం ఉద్యతాసేరరేః అపి. ఈ శ్లోకం ఆదికవి వాల్మీకి వ్రాసిన రామాయణ మహాకావ్యంలో మూడవ సర్గములోనిది. సీతను వెతుక్కుంటూ రామలక్ష్మణులు కిష్కింధా ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు సుగ్రీవుని మంత్రి హనుమంతుడు ఆగంతుకులైన వాళ్లను గూర్చి తెలుసుకోవటానికి బయలుదేరి వెళ్లి వాళ్లను దర్శిస్తాడు. రామలక్ష్మణులను అద్భుతంగా వర్ణిస్తాడు. వారితో సంభాషించడానికి ఉద్యుక్తుడవుతాడు. అప్పుడు రాముడు హనుమంతుడి వచో వైఖరిని గురించి లక్ష్మణునితో అన్న మాటలే ఈ పై శ్లోకాలు. వాటి అర్థం ఏమిటంటే, లక్ష్మణ, ఋగ్వేదం చదవనివాడు, యజుర్వేద పరిజ్ఞానం లేనివాడు, సామవేదం అభ్యసించనివాడు ఇంత సుందరంగా మాటలాడలేడు. పలుమార్లు ఇతడు వ్యాకరణ శాస్త్రాన్ని అవలోడనం చేసి ఉంటాడు. ఇది నిశ్చయం. ఎందుకంటే ఇంతసేపు మాట్లాడినా ఒక్క అపశబ్దం కూడా దొరలలేదు. మాటలాడుతున్నప్పుడు కన్నులు, నుదురు, కనుబొమ్మలు ఇంకా ఇతర అంగాలలో ఏ దోషం కూడా కనిపించలేదు. హావభావ ప్రకటనకు అనుగుణమైన అంగ సంచలనం చేస్తూ ఇతడు ప్రసంగించినాడు. కొద్ది మాటల్లోనే తన అభిప్రాయాన్ని స్పష్టంగా ప్రకటించినాడు. అర్థం చేసుకోవడంలో ఏమాత్రం క్లేశం కలుగలేదు. నట్టుతూ నట్టుతూ పదాలను అక్షరాలను విరిచేస్తూ కర్ణకటువులైన వాక్యాలనితడు ఉచ్చరించలేదు. ఇతని వాణి హృదయంలో మధ్యమ రూపంలో ఉండి గళం నుండి వైఖరి రూపంలో వెలువడుతున్నది. అందుచేత మాట్లాడుతున్నప్పుడు ఈయన ధ్వని ఎక్కువ తక్కువ పరిమితులకు లోబడుతూ మధ్యమ స్థాయిలో ఉన్నది. వ్యాకరణ శాస్త్ర నియమాలను అనుసరించిన భాష, సంస్కార సంపన్నమైన వాణి, శాస్త్రీయమైన శబ్దోచ్చారణకు ఒదిగిన వాణి, అనర్గళ ధారా ప్రవాహంలా ఉన్న వాణి అతనిది. అలాంటి భాష హృదయాన్ని ఆనందమయం చేస్తుంది, కళ్యాణమయం చేస్తుంది. హృదయం, కంఠం, మూర్ధం ఈ మూడు స్థాయిల నుండి స్పష్టంగా అభివ్యక్తమవుతున్న ఈయన విచిత్రమైన వాణిని విని ఎవరి హృదయమైనా ప్రసన్నమవుతుంది. కత్తినెత్తిన కటిక గుండె కూడా కరిగి నీరవుతుంది ఈ వాణి ప్రభావం వల్ల. వక్తృత్వ కళ గురించి నేను వ్రాస్తున్న ఈ చిన్న పుస్తకానికి వాల్మీకి భావాలే ప్రాతిపదికలు. ఆదికావ్యం అయిన రామాయణంలో లోకజ్ఞతకు సంబంధించిన అనేకాంశాలున్నాయి. వాచ్యంగా కొన్ని, సూచ్యంగా కొన్ని ఉన్నాయి. వక్తృత్వ లక్షణాలను ఆదికవి తన కావ్యంలో ఉదాహరించిన తీరు ఇప్పుడే పూచిన కుసుమంలా ఉన్నది, నేడే పొడిచిన పొద్దులా ఉంది. ఎప్పటివాడు వాల్మీకి! ఇప్పటికీ ఆయన వాణికి క్షతి లేదు, అమ్లానంగా ఉంది. నిజానికి సత్యమైన మాట నిత్యంగా ఉంటుంది, సుందరంగా ఉంటుంది, మంగళకరంగా ఉంటుంది. చక్కని కావ్యం ఏ భాషలోనైనా గాని పాతబడదు. పాతబడేది అసలు కావ్యమే కాదు, పాతబడేది సౌందర్యమే కాదు. రామాయణ కావ్యంలో వక్తృత్వాన్ని గురించి వాల్మీకి చెప్పిన మాటలు గమనించదగినవి, విశ్లేషింపదగినవి. మనం వక్తృత్వ సామర్థ్యాన్ని పెంపొందించుకున్నప్పుడే మనకు కలిగిన మంచి భావాలను ప్రసరించే శక్తి కలుగుతుంది. మనం వక్తృత్వ సామర్థ్యాన్ని పెంచుకున్నప్పుడే మనకు కలిగిన మంచి భావాలను ప్రసరించే శక్తి కలుగుతుంది. స్పష్టత లేని భాష వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. సుందరమైన పదజాలం, సముచితమైన హావభావ ప్రకటన మాట విలువను పెంచుతాయి. మాట చిన్నదే అయినా పెద్ద ప్రయోజనాన్ని సమకూరుస్తుంది. ప్రజా జీవితంలో పేరెన్నిక గల వాళ్లను చూడండి, పరిశీలించండి. నిర్భయంగా, నిస్సంకోచంగా, పదిలంగా మాట్లాడే వణిజులను, నాయకులను, అధ్యాపకులను, ధర్మ ప్రచారకులను చూడండి.
వాళ్ళు తమ వక్తృత్వ కౌశలం వల్లనే తమ తమ మనోగతాభిప్రాయాలను సుగమంగా, ప్రభావోపేతంగా జనసందోహానికి అందించి కృతార్థులవుతున్నారు. ఎవని మాటలు ముత్యాల మూటలో, ఎవని మాటలు వినేవాళ్లను ఆకట్టుకుంటాయో, ఎవడు తక్కువ మాటల్లో ఎక్కువ భావాన్ని అందివ్వగలుగుతాడో అతడు సంఘంలో ఏ రంగంలోనైనా రాణించగలుగుతాడు. అభిప్రాయ సేకరణకు, అభిప్రాయ ప్రాచుర్యానికి, అభిప్రాయ ప్రకటనకు ప్రజాస్వామ్య సమాజంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. ప్రతినిధుల సభలలో చూసి చదవటానికి వీలులేదు, ఉండదు కూడా. నలుగురికి నచ్చజెప్పగలిగే వచో నైపుణ్యం ఉన్నవాడే ప్రతినిధుల సభల్లో, సదస్సుల్లో, బహిరంగ సభల్లో, గోష్ఠి కార్యక్రమాల్లో ప్రయోజనాత్మకమైన భూమికను నెరవేర్చగలుగుతాడు. సభలో మాట్లాడటం ఒక కళ. మిత్రులతో కూర్చుని, తన వాళ్లతో కూర్చుని గంటల కొద్దీ జోలి పెట్టేవాడు, సరస సల్లాపాలు చేసేవాడు 10 మంది ముందు లేచి నిలబడి మాట్లాడటానికి పూనుకున్నప్పుడు కంపించిపోతాడు, తడబడతాడు, పదాల కోసం దేవులాడుతాడు, తబ్బిబ్బు పడతాడు. సభాకంపం అంటే ఇదే. చక్కని రచయితలెందరో సభాముఖంగా మాట్లాడలేకపోవటం వలన పొందవలసినంత కీర్తిని పొందలేకపోయినారు. సభలో నిలిచి మాట్లాడేటప్పుడు వక్తృత్వ ధోరణి లేకపోతే భయంతో పాటు కలత కూడా కలుగుతుంది. ఆ కలతలో శబ్దదోషాలు, వాక్యదోషాలు, ఇంకా ఎన్నో దోషాలు అప్రయత్నంగా దొరలి ఆ వ్యక్తి హాస్యాస్పదుడవుతాడు. మంచి విద్వత్తు, తెలివితేటలు ఉండి కూడా సభలో మాట్లాడే శక్తి లేనివాడు ఏమీ తెలియనివాడనే ఒక అపప్రధకు గురి అవుతాడు. వక్తృత్వం ఒక కళ, ఒక విద్య. శ్రద్ధతో, సాధనతో అలవడే కళల్లో ఇది ఒకటి. ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా ఈ శక్తి ఉంటుంది. అది ఉద్దీప్తం అయినప్పుడు అతడు వక్త అవుతాడు. అన్ని శక్తి సామర్థ్యాలకు కేంద్రం మనసు. ఎన్నో శక్తులు అందులో నిక్షిప్తమై నిద్రాణమై ఉంటాయి. వాటిని ఉత్తేజపరచటం వలన, మేల్కొలపటం వలన అవి బయల్వెడలి తమ ప్రభావాన్ని, మహిమలను ప్రదర్శిస్తాయి. జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే, ముందుకు సాగిపోవాలనుకుంటే ఇతరులను ఆసరాగా తీసుకునే అలవాటును మానుకోవలసి ఉంటుంది. తనలోని ప్రత్యేకతను ప్రదర్శించే ప్రయత్నం చేయడమే పౌరుషం. తనకు కలిగిన భావాలను శక్తివంతంగా ప్రసారం చేయదలుచుకున్నప్పుడు వక్తృత్వం విశేషంగా ఉపయోగపడుతుంది. సంఘంలోని ఎన్నో అపోహలను, దురూహలను పోగొడుతుంది. దేశాన్ని, సంఘాన్ని కలవరపెడుతున్న సమస్యలకు తాను పరిష్కారం చూపాలనుకున్నప్పుడు మౌనం కంటే భాషణం మంచి సాధనం. జీవితంలో వాక్శక్తి నిర్వహించే పాత్ర అమేయమైనది. కొంత సాహసించి, కొంచెం ప్రయత్నించి తనలోని వచశక్తిని వెలికి తీసి ప్రయోగించవలె. ఏమాత్రం సాహసం చేయకపోతే మనిషి పరభాగ్యోపజీవిగా దుఃఖాన్నే అనుభవిస్తాడు, దాస్యానికి తలవొగ్గుతాడు. బాహిరంగా మనిషిపైన ఎవడైనా ఒత్తిడి చేయగలడేమో కాని మనస్సును ఏమీ చేయలేడు.
అభ్యుదయ పథంలో మనిషి తాను సాగుతున్నప్పుడు తనకు ఎదురవుతున్న కష్టాలను, తనను వరిస్తున్న విజయాలను ఇతరులకు సమంజసమైన పద్ధతిలో చెప్పడం వల్ల సమాజానికి ఎంతో మేలు చేకూరుతుంది. కనుక వక్తృత్వ శక్తి వైయక్తిక ప్రయోజనాలకే కాదు, సామాజిక ప్రయోజనాలకు కూడా తోడ్పడుతుంది. తరువాతి సంచికలో అనంతమైన మనశ్శక్తి వాంగ్ముఖంగా ప్రజ్వరిల్లటమే వక్తృత్వం. ఈ విషయంపై తెలుసుకుందాం.